రేవంత్ రెడ్డిది?
అట్లే ఆయనే మన నాయకత్వాన్ని ఒప్పుకోలేకపోయాడు.
ఓకే,
See, it's all Congress.
ముందుకు పోవద్దు, దాటి ముందుకు పోవద్దు.
Congress is known to be a collective leadership party. కాబట్టి ఆయన ఆయన ఏంటంటే టిపికల్ తెలుగుదేశం పార్టీ స్టైల్లో మార్చాలనుకున్నాడు.
మార్చిండా మరి?
ప్రయత్నం జరుగుతుంది కదా. ఇప్పుడు మీరు మొత్తం టీడీపీలో పూర్వ కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళు ఎవరికి పదవులు పెద్దగా వచ్చినాయి ఏం లేవు. అంతా పాత టీడీపీ బ్యాచ్లకే వాళ్ళకి పెద్ద పెద్ద పదవులు. అది ఆంధ్ర ప్రభుత్వంలో పనిచేసిన అధికారులైనా లేదు తెలుగుదేశం పార్టీలో పనిచేసిన పెద్దలకైనా పదవులు ఇస్తూ ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన he's trying to baptize Congress into Telugu Desam. So అది మనకు నచ్చలేదు. రెండోది, మరి ఆయనకు స్వతహాగా కొంత బీసీల పట్ల వ్యతిరేక భావం ఉంటుందేమో అనుకుంటా నేను, అదొకటి. మూడోది, నేను ఇప్పుడు నూట పంతొమ్మిది మంది సీట్లు, నూట పంతొమ్మిది సీట్లలో నూట ఒక్క స్థానాలు కాంగ్రెస్ ఓడిపోయింది అప్పుడు.
Right,
ఆ నూట ఒక్క నెంబర్ నాది. ఆ ఆ వందలో రేవంత్ రెడ్డి కూడా ఉన్నాడు, కొడంగల్ ఆయన కూడా ఓడిపోయిండు.
exactly, right,
ఆయన మల్కాజిగిరిలో పార్లమెంట్ సభ్యుడిగా ఉండి పట్టుమని గెలిచింది రెండు కార్పొరేటర్లు ఆయన.
yes.
ఒకటి సోమ్ ఆయన సో సోమశేఖర్ రెడ్డి, తర్వాత పరమేశ్వర్, వాళ్ళిద్దరూ స్వయం ప్రకాశిత లీడర్లు.
రెండు ఉప్పల్ నియోజకవర్గంలోనే ప- పరమేశ్వర్ రెడ్డి.
ఈయన అవసరం లేకుండానే గెలిచిండ్రు వాళ్ళు.
రైట్,
అయినప్పటికి కూడా ఆయన కుదురుగా ఉండాలా కానీ ఎదుటోడు ఉండకూడదు అన్నట్టుగా వ్యవహరించినాడు. సరే, ఏదేమైనప్పుడు కూడా నాకు destiny to come back to my own home. K C R గారితో నాకు అది రుణానుబంధం ఉన్నది. జీవితంలో వారితో మళ్ళా నేను పనిచేయాలని చెప్పని పరమశివుడు రాసి పెట్టిండు. నేను మళ్ళీ నా ఇంటికి వచ్చినట్టుగానే వచ్చినాను. నేను నాకేమి అంటే లాస్ట్ వన్ ఇయర్ గవర్నమెంట్లో నాకేదో పదవి రావాలనో లేకపోతే ఇంకేదో అని రాలేదు. నేను నన్ను అక్కడ సఫకేట్ చేస్తున్నాడు, నా గొంతు కోస్తున్నాడు, పిసికేస్తున్నాడు. బయటికి రావాలనుకున్నా బయటకు వచ్చిన.
కొట్లాడదామంటే కొట్లాడనివ్వలేదు.
కొట్లాడలేకపోవడం అన్న దానికంటే కూడా బేసిక్గా నువ్వు ఫ్రంట్ లైన్గా ఉండకూడదు అన్నట్టుగా మాట్లాడతాడు. నువ్వు నువ్వే నాకు ఫ్రంట్ లైన్ ఉండదు అని చెప్పటానికి. నువ్వు లేనప్పుడు నువ్వు లేనప్పుడు పార్టీని మోసిన వాళ్ళం మేము.
కానీ పార్టీ రేవంత్ రెడ్డి, రైట్, ఎగ్జాక్ట్లీ.
నువ్వు నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మేము కాంగ్రెస్ని మోసిన వాళ్ళం. నువ్వు వచ్చి అలా లేదు నువ్వు వెనకకు పోవాలి, నువ్వు ముందు ఉండాలా అని అంటే నువ్వే ఎవరు చెప్పడానికి, నువ్వు ఏ హక్కు ఉందని చెప్పని ఉత్తమ్ కుమార్ రెడ్డి వెనకకు నెట్టినావు, భట్టిని వెనకకు నెట్టినావు, పొన్నాల లక్ష్మణ్ వెనకకు నెట్టినావు, జానారెడ్డి వెనకకు నెట్టినావు, సుదర్శన్ రెడ్డి వెనకకు నెట్టినావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెనకకు నెట్టినావు. నీకుండే వెసులుబాటు, నీకుండేటువంటి అర్హతలు కొద్ది one percent point one percent మాకు కూడా ఉంటుంది కదా, మా కాంట్రిబ్యూషన్ కూడా ఉంది కదా అన్నది ఒక భావన. But it's a history now, it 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 has no relevance. అది ఇవాళ ప్రజలకు సంబంధం లేనటువంటిది. దానివల్ల దాన్ని గుర్తు చేసుకోవడం వల్ల ఎవరికి వచ్చే లాభం లేదు.
కానీ ఇక్కడ మీరు మాట్లాడిన మాటలు చూస్తుంటే అంటే ఏమనిపిస్తుంది అంటే అప్పుడు వీళ్ళందరూ కూడా వ్యతిరేక స్వరం వినిపించినారు. ఎవరు ఈ కోమటిరెడ్డి లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ భట్టి కానీ వీళ్ళందరూ కూడా. కానీ సీన్ కట్ చేస్తే వాళ్ళందరూ ఆ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చినాక అందరూ మంత్రులుగా ఉన్నారు. కానీ కింద ఉన్న నాయకులు
సరే, అయ్యో వాళ్ళు వాళ్ళ సామాజిక నేపథ్యాలు వేరు, వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ వెన్నుదన్నులు వేరు. నేనేదో ఆర్డినరీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి వెళ్ళి వచ్చినోడిని. మా ఇంట్లో ఎవరు రాజకీయ నాయకుడు లేడు, పెట్టి పుట్టిన వాళ్ళం కాదు, కష్టపడి చదువుకున్న వాళ్ళం.
రైట్,
యూనివర్సిటీకి వచ్చి అక్కడి నుంచి విద్యార్థి నాయకుడిగా ఎదిగిన వాళ్ళని, ఆ నుంచి ఒక ప్రొఫెషనల్గా ఎదిగిన, ఏదో ప్రజలకు సేవ చేయాలా అన్న ఒక దృక్పథం. అందరం చచ్చిపోతాం కదా వన్ ఫైన్ డే ఒక రోజుగా.
one day.
బట్ మన జీవితానికి ఒక పరమార్థం ఉండాలా, ఒక లక్ష్యం ఉండాలా, పరమార్థం ఉండాలా, పది మందికి వెలుగు జీవితంలో ఏదో బెనిఫిట్ చేసిన వాడిగా మిగిలిపోవాలా అనే ఉద్దేశంతో పాలిటిక్స్లోకి వచ్చినాను. వాళ్ళ అదృష్టవంతులు, దైవపుత్రులు, వాళ్ళకేమో అన్నీ కలిసి వచ్చినాయి, మనకు కలిసి రాలేదు అంతే.
కానీ ఇక్కడ ఒక మాట ముఖ్యంగా మనం చూస్తుంటాం సోషల్ మీడియాలో, వాడు నార్మల్ వాడు బాగా ఫేమ్ అయిపోతాడు. ముందు నార్మల్గా ఉంటాడు, సడన్గా వాడు ఫేమ్ వచ్చేస్తుంది. రేవంత్ రెడ్డి ఫేమ్ కూడా అట్లనే అనుకోవచ్చా? ఏ ముఖ్యమంత్రి కాకముందు కాంగ్రెస్లో
అంటే రేవంత్ రెడ్డి జర్నీని డిస్క్రెడిట్ చేయవలసిన అవసరం లేదు. అంటే అంటే ఆయనకు అహంకారం కొమ్ములు వచ్చినాయి, అది వేరుముచ్చట.
ఫేమ్ గురించి ఓన్లీ ఫేమ్.
రేవంత్ రెడ్డి గారికి నడవంత్రపు సిరి, నడవంత్రపు అధికారము తలకెక్కించుకోకుండా చలామణి అయితే మంచి నాయకుడు ఉండేవాడు. కానీ ఆయనకేంటంటే ఆధిపత్య అహంకారము, సామాజిక ఆధిపత్య అహంకారము, ఆర్థిక ఆధిపత్య అహంకారము, అధికార ఆధిపత్య అహంకారం, ఇన్ని అహంకారాలన్నీ కొమ్ములు వచ్చిన తప్పటికి ఆయన చెడిపోయినాడు.
ఓకే,
But you can't discredit his travel. ఆయన కూడా సాధారణమైన పెయింటర్ కుటుంబంలోకి, పెయింటరు, చిన్న రైతు కుటుంబం, వేల ఎకరాలన్నీ ఉట్టిగా చెప్పుకుంటాడు అపచారాలు, కానీ ఆయనకు ఆర్డినరీ పర్సన్ ఆయన కూడా.
ఏం లేవు. తాత పోలీస్ పటేల్, తండ్రి పోలీస్ పటేల్,
ఇక ఏమో సార్ ఆ దేవుడు ఎరుగు, నేను I don't want get it that. కానీ ఒక సాధారణమైన రైతు కుటుంబంకి వెళ్ళి వచ్చినాడు. అక్కడ నుండి whatever the journey that he has by being a painter painter to Z P T C real estate వ్యాపారం చేసిండో, ప్లాట్లు అమ్మిండో, ప్లాట్లు కొన్నాడో, కబ్జాలు చేసిండో, సెటిల్మెంట్లు చేసిండో, ఏం చేసిండో మొత్తానికి ఒక జర్నీ ఉంది.
ఎమ్మెల్సీ. ఓకే,
I'm not discrediting that journey. కాకపోతే దురదృష్టం ఏంటంటే పక్కోని జర్నీ కూడా అంతే కష్టం అని అనుకునేటువంటి ఒక సౌభ్రాతృత్వము, మానవత్వము, ఆ ఉదారతత్వం బహుశా ఆయనలో మిస్ అయిందని నేను అనుకుంటాను.
మీరు ముందు నుంచి ఉన్నారు కాంగ్రెస్లో, ఆయన రాకముందు నుంచి. ఆయన రెండు వేల పదిహేడులో వచ్చినారు, మీరు అంతకు ముందే ఉన్నారు, ముందున్నారు.
మూడేళ్ల ముందున్నాను నేను ఆయన.
సో రేవంత్ రెడ్డి రాకముందుకు వచ్చినాక కాంగ్రెస్లో మార్పులు అంటే ఏం చెప్తారు శ్రవణ్ గారు?
సరే ఇప్పుడు అయిపోయింది, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే అయిపోయింది.
అంటే సారీ, అంటే వచ్చి అంటే అప్పటి వరకు చాలా మంది ఉద్దండులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఏ విధంగా కాంప్రమైజ్ అయినారు అనేది question.
Congress నాకు అంటే with highest regard to the party, Congress is known to be an ideological party.
Right,
కొంత సిద్ధాంతాల పునాదుల మీద స్వాతంత్రం తెచ్చినాం కదా అన్నటువంటి ఒక ఒక సిద్ధాంతాలు, గాంధేయవాదము, కొంత సింప్లిసిటీ, కొంత ఐడియాలజికల్ కన్విక్షన్స్తో పనిచేస్తున్నటువంటి ఒక పార్టీ.
ఓకే,
కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చినాక దాన్ని క్రోనీ క్యాపిటలిస్ట్ పార్టీగా మార్చేసినాడు, పెట్టుబడిదారుల పార్టీగా మార్చినాడు. తర్వాత స్వయంగా పీసీసీ అధ్యక్ష హోదాలో ఉండి ఒకే సామాజిక వర్గం అన్ని రాజకీయ పార్టీలో ఆధిపత్యం చలాయించాలా అని చెప్పి మాట్లాడిన పెద్ద మనిషి ఒక ఒక సోషలిస్ట్ ఫిలాసఫీలో సోషల్ జస్టిస్ని నమ్ముతుంది అని చెప్పుకోబడుతున్న పార్టీలో అధిపతి అయితే ఎట్లుంటుంది? ఎన్ని వైపరీత్యాలు జరగాలో అన్ని వైపరీత్యాలు జరిగినాయి. దాన్ని కొంత తెలుగుదేశం పార్టీగా మార్చే ప్రయత్నం చేసిండు, కొంత దాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మార్చేసినాడు. It's no longer a old Congress.
Okay.
Kodandareddy గారు లేకపోతే హనుమంతరావు గారు, కోదండరెడ్డి గారు, ఇంకా ఆ పాత తరం కాంగ్రెస్ కాదు అది, ఆ తరం కాంగ్రెస్ కాదు ఇది.
చెన్నారెడ్డి,
ఇది పూర్తిగా రేవంతైజేషన్ ఆఫ్ కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
అది దాన్ని మరి మొదట్లో ఫ్రాంచైజీ అనుకున్నాడు, ఇప్పుడు ఆయన ఓనర్ లెక్క వ్యవహరిస్తున్నాడు. మొదట తెలంగాణ ఫ్రాంచైజీ లెక్క ఉండే, ఆయనకు ఫ్రాంచైజీ వచ్చిందా అన్నట్టుగా వ్యవహరించిండు. ఇప్పుడు నేనే ఓనర్ను, ఎవరు లేడు అన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు. బట్ ఇటువంటి ప్రవృత్తులు కలకాలం మనుగడ సాధించవు. Democracy is the greatest force in the world. మన Indian democracy is the greatest force in the world. ఇట్లా ఎవరో ఒక్కళ్ళిద్దరు వచ్చి దాన్ని హస్తగతం చేసుకొని మొత్తం స్పిరిట్ను, డెమోక్రాటిక్ స్పిరిట్ను, కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ను అంత స్కటల్ చేయగలుగుతారు అనుకుంటే అది ఎల్లకాలం మనుగడ ఉండదేమనుకుంటారు.
ఇప్పటికీ తెలంగాణని పాలిస్తుంది రేవంత్ రెడ్డి కాదు చంద్రబాబు అనే వాళ్ళకి మాటలకు సంబంధించి మీరేం చెప్తారు?
సరే, చంద్రబాబు నాయుడు గారు డే టు డే అడ్మినిస్ట్రేషన్లో ఇన్వాల్వ్ అవుతుండ్రా లేదా నాకు తెలియదు కానీ, బట్ I think వాళ్ళు వాళ్ళిద్దరికి ఒక హ్యాండ్ ఇన్ గ్లో అండర్స్టాండింగ్ అయితే ఉందని అనుకుంటా నేను.
ఓకే
మ్యూచువల్ బెనిఫిట్ కోసం సరే, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ తెలంగాణకి ఏం లాభం వస్తుందో నాకు తెలియదు కానీ, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రయోజనాలను అవసరమైతే తాకట్టు పెట్టి కూడా చంద్రబాబు నాయుడు గారికి గురుదక్షిణ చెల్లించుకునేటువంటి ఒక రీతిలో పనిచేస్తున్నారేమో అనిపిస్తుంది. అది మీరు ఇవాళ డ్రై పోర్ట్ పేరు మీద, లేకపోతే గ్రీన్ ఫీల్డ్ రోడ్డు పేరు మీద అమరావతి టు ఇంకెటో అని చెప్పని రోడ్లు వేసినా, లేకపోతే డ్రై పోర్ట్ల పేరు మీద ప్రతిపాదనలు పట్టుకొచ్చినా, లేకపోతే కృష్ణా జలాల వినియోగంలో వస్తున్నటువంటి ఒక వాదోపవాదాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కు బెనిఫిట్ చేయాలనే ప్రయత్నం చేసిన, లేకపోతే ఇవాళ తెలంగాణ నడిగడ్డలో మళ్ళా ఆంధ్ర అస్తిత్వాన్ని మళ్ళా నెలకొల్పాలనేటువంటి ఒక ప్రయత్నం చేసిన, ఇవన్నీ కూడా కొంత చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలను ప్రతిబింబించే విధంగా వ్యవహరిస్తూనే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత జరిగిన ఒక పరిణామం కేసీఆర్ గారు గొప్పగా చేసింది ఏంటంటే, he never disturbed anybody, అటు ఆంధ్ర వాళ్ళని కానీ తెలంగాణ వాళ్ళని కానీ.
okay
He concentrated only on how do I stabilize the development administration, అట్లా పనిచేసినాడు. తెలంగాణలో ఇవాళకి కూడా వందల వేల కోట్ల లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్ర వాళ్ళు ఉన్నాయి.
రైట్.
వాటికి రక్షకుడిని రేవంత్ రెడ్డి అన్నట్టుగా ఇవాళ వ్యవహరిస్తున్నాడేమో అనిపిస్తుంది. ఒక చూడాలి, వెయిట్ అండ్
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి చంద్రబాబు చేయుందంటారా ఈ పొజిషన్ వరకు రావడానికి?
ఉండొచ్చు అనుకుంటున్నా నేను. ముఖ్యమంత్రి కావడానికి ఉండొచ్చు అని కూడా, గెలవడానికైతే గెలవడానికైతే తెలుగుదేశం పార్టీ అవుట్ రైట్ పనిచేసింది.
జైల్లో ఉన్నటువంటి సపోర్ట్ అంటారు.
కాంగ్రెస్ పార్టీ గెలవడానికి తెలుగుదేశం పార్టీ అవుట్ రైట్ పనిచేసింది, రేవంత్ రెడ్డి కోసం పనిచేసింది. ఎంత చేసినప్పటికి కూడా అన్ తెలంగాణ I mean హైదరాబాద్లో కేటీఆర్ గారి ప్రభావం కావచ్చు, కేసీఆర్ గారి ప్రభావం కావచ్చు, they still could not really win many seats. A seat కూడా గెలవచ్చు లేకపోయినారు. బట్ తప్పనిసరిగా లోపాయకారి ఒప్పందం, అవగాహన, ఒక అవినాభావ సంబంధం అయితే వాళ్ళ మధ్యన ఉంది. అది అది మంచా చెడా అని అంటే నన్ను అడిగితే తెలంగాణ హితాన్ని ఆయన తాకట్టు పెడుతున్నా అనుకుంటా. ఆయన అడిగితే ఏమంటారంటే మేము రెండు రాష్ట్రాలు కలిసి ప్రయాణం చేస్తున్నాము అని అంటారు. బట్ ఒక్క వరలో రెండు కత్తులు ఉండవు. వాళ్ళ హితం కోసమే ఇవాళ రేవంత్ రెడ్డిని పావుగా వాడుకుంటున్నారేమో అని అనిపిస్తుంటుంది.